ఈజీగా క్షణాల్లో అయిపోయే బ్రెడ్ టోస్ట్. ఇది ఈవినింగ్ పిల్లలకు స్నాక్స్గా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా శనగపిండి తీసుకొని అందులో వాటర్ వేసుకొని పలచగా జారుడులాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా జారుడుగా కలుపుకున్న దీనిలో కలుపుకున్న పిండిలో కొద్దిగా జీలకర్ర, కొంచెం పసుపు, మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కట్ చేసుకున్న టమాటా ముక్కలు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కారం, కొద్దిగా కొత్తిమీరల పొడి, కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పెనం పెట్టుకొని దానిపైన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ స్టవ్ అంతా పెనం అంతా స్ప్రెడ్ చేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత బ్రెడ్ స్లైసెస్ని ఇలా ఫుల్గా డిప్ చేసి ఇందులో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని దీన్ని రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకొని ఇలా మీకు వీలైతే నచ్చితే కొత్తిమీరకు కూడా వేసుకోవచ్చు, కొత్తిమీరకు కరివేపాకు కూడా. ఇలా రెండు వైపులా రెడ్ కలర్ వచ్చేదాకా కాల్చుకొని తీసుకోవాలి. అంతే అంతే, నోరూరించే బ్రెడ్ బజ్జీ రెడీ. బజ్జీ అనొచ్చు, బ్రెడ్ స్లైస్ అనొచ్చు. ఇది ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్గా చాలా బాగుంటుంది.